నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది విద్యాశాఖ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ట్వంటీ నుంచి జూన్ మూడు వరకు ఉన్నటువంటి అవన్నీ కూడా ఏ రోజు ఏ ఎగ్జామ్ అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి మనం చూసినట్లయితే పేపర్ టూకు సంబంధించినటువంటి మ్యాథ్స్, అదేవిధంగా సైన్స్, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంకి సంబంధించినటువంటి twentieth May two thousand twenty four S one అంటే సెషన్ వన్, ఎస్ టూ అంటే సెషన్ టూ. పేపర్ టూకు మ్యాథ్స్ సైన్స్ సంబంధించినటువంటి ట్వంటీన్త్ మే సెషన్ టూ అంటే ఇరవై తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఇరవై నాలుగు, అదేవిధంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు లేదండి. తర్వాత ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, అదేవిధంగా రెండు, రెండు వరకే ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి మోస్ట్లీ ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం అయితే మనకు ఈ షెడ్యూల్ అనేటువంటి విడుదల చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇంకా పోస్ట్ పోన్ అనేటువంటి ఆలోచన లేకుండా తప్పకుండా ప్రిపరేషన్లోనే ఉండాలి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో టెట్కి సంబంధించినటువంటి కొద్దిగా సందిగ్ధత అయితే మనకు వీడింది. కాబట్టి ఎలాంటి అంటే మనకు పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది మనకు టెట్ పైనే ఉండి తర్వాత డిఎస్సి పైన ఎఫెక్ట్ పడుతుందేమో అనుకున్నాము. కానీ టెట్ పైననే ఇప్పుడు మనకు క్లారిటీ వచ్చింది. కాబట్టి డిఎస్సి అస్సలు పోస్ట్ పోన్ ఉండదు. కాబట్టి ఈ రకంగా అయితే మనకు సెషన్ వన్, సెషన్ టూ అనేటువంటిది రెండు రకాలుగా తీసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి మీ ఎగ్జామ్ అనేటువంటిది ప్లానింగ్ ప్రకారం చదవండి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి థర్టీ మార్క్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనకు మెథడాలజీకి సంబంధించినటువంటి అన్ని ప్రీవియస్ బిట్స్ చేశాం మనము. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకు ఎనిమిదో తారీఖు నుంచి మనము దాదాపుగా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది ప్రాక్టీస్ చేద్దాము. అంతవరకు జనరల్ టాపిక్కి సంబంధించినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి స్టార్ట్ చేశాను ఈరోజే. వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క ప్లానింగు అదేవిధంగా మీ యొక్క సక్సెస్ అనేటువంటిది నాకు ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ఇంగ్లీష్లో అధిక మార్కులు సాధించడానికి ప్రయత్నం చేద్దాము. అందరం కూడా కలిసికట్టుగా ప్లాన్ చేసి తప్పకుండా టెట్లో ఇంగ్లీష్లో థర్టీకి థర్టీ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. Thanks for watching. All the best. Bye. See you.